అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం కృష్ణకుమార్ గారు.
నమస్కారం అండి.
మేడం, గత ప్రభుత్వ పాలనలో స్థానిక సంస్థల్లో అంటే సర్పంచులకు కానీ లేదంటే జెడ్పీటీసీలు ఎంపీటీసీలకి అప్పుడు అంటే అప్పుడున్న అధికారులు కానీ ఈసీ కానీ ఎవరు సహకరించట్లేదు, బాగా దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి TDP వాళ్ళు దాన్ని బహిష్కరించారు. సో పోటీ చేసిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళే. కొన్ని చోట్ల TDP వాళ్ళు అంటే ధైర్యం చేసి పోటీ చేశారు, మాట వినుకోకుండా, పార్టీ మాట వినుకోకుండా కూడా. బట్ మ్యాక్సిమం గెలిచింది వైసీపీ వాళ్ళే. కానీ జరిగింది ఏంటి, ఎవ్వరికి నిధులు లేవు, ఏమి లేవు. వచ్చిన నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మళ్ళీ రాత్రి రాత్రే మళ్ళించేసి ప్రభుత్వ ఖజానాలకు తీసుకునేసి, స్టేట్ గవర్నమెంట్ తీసుకునేసి మొత్తం వేరే వాటికి మళ్ళించుకుంది. సో అసలు సర్పంచులందరూ వాళ్ళ కొంతమంది అయితే వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకున్నారు, ఇన్ని రోజులు జగన్ గారికి సపోర్ట్ చేసినందుకు లేదా వాళ్ళ పార్టీలో ఉన్నందుకు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. వచ్చిన 2 నెలల్లోనే నిన్న ఏకంగా గ్రామ సభలు నిర్వహించి రికార్డు స్థాయిలో ఆల్మోస్ట్ 12,000 గ్రామ సభలు అనుకుంటా నిర్వహించి 4,000 కోట్లు పైగా ఖర్చు పెట్టబోతాం త్వరలో అని చెప్పేసి మొత్తం అంటే సర్పంచులకి మళ్ళీ అంత అధికారాలు ఇచ్చేలాగా చేశారు. పోయిన ప్రభుత్వంలో కనీసం బల్బులు మార్చడానికి కూడా డబ్బులు లేవు వాళ్ళకి, అంత దారుణ పరిస్థితి. ఇప్పుడు చిన్న చిన్న పనులన్నీ ఖచ్చితంగా చేసేస్తాము, కుదిరినన్ని త్వరలో చేసేద్దాం 2 నెలలు అని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. ఎలా చూడొచ్చు అంటారు? అంటే స్థానిక సంస్థలకు అధికారాలు వచ్చినట్టే అని భావించవచ్చా? అప్పుడున్న సర్పంచులు కనీసం ఇప్పుడున్న హ్యాపీగా ఫీల్ అవుతారంటారా? మీ విశ్లేషణ చెప్పండి మేడం.
అంటే బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఊపిరి పీల్చుకో మాహిష్మతి అని చెప్పి ఒక డైలాగ్ ఉంది. అలాగే స్థానిక సంస్థలకి ఒక రకంగా ఊపిరి పీల్చుకున్నట్లయింది. పేరుకి సచివాలయ వ్యవస్థను పెట్టి, సచివాలయ భవనాలు కట్టి వాటి ఫంక్షనింగ్ మటుకు తన చేతిలో పెట్టుకున్నాడు, వాలంటీర్ వ్యవస్థను పెట్టి. ఇప్పుడు అసలు సర్పంచి అనే వ్యక్తి నిమిత్త మాత్రుడు అయిపోయాడు. అంటే గుళ్ళో పూజారికి ఉండేంత శక్తి కూడా ఇవ్వలేదు వాళ్ళకి, సర్పంచులకి. అర్థమైంది కదండి. ఇంకా ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. అసలు స్థానిక స్వపరిపాలన అనే విషయం అనేది చాలా చాలా గొప్ప విషయం. అధికార వికేంద్రీకరణ అనేది చాలా గొప్ప విషయం. స్థానిక సంస్థలు, స్థానికమైన వ్యక్తులు ఆ గ్రామంలో వాళ్ళకున్న సమస్యలేంటి, ఆ సమస్యలను తీర్చుకోవటానికి వాళ్ళు ఏంటి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, వాళ్ళకున్న నిధుల్లో ఎలా చేసుకోవాలి, ఒకవేళ నిధులు చాలకపోతే ఎలా సమీకరించుకోవాలి అనే దాని విషయంలో ఎప్పటికప్పుడు రిపోర్ట్ అయితే ఇవ్వాల్సిందే ఖచ్చితంగా.
పైన వ్యక్తులకి. కానీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే అంతమందిని తన గుప్పెట్లో పెట్టుకోవడం కంటే కూడా ఈ సర్పంచులను గుప్పెట్లో పెట్టుకునే వ్యవస్థను తయారు చేశాడు, వాలంటీర్ వ్యవస్థ పేరుతో. అది చూడటానికి వాలంటీరింగ్ చేస్తున్నారు వీళ్ళు అంటున్నారు, కానీ సర్పంచుల మీద, జెడ్పీటీసీల మీద, ఎంపీటీసీల మీద వీళ్ళు ఒక ఆధిపత్యం కోసం ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అలాగే కొంతమంది వాలంటీర్లకి ఇంకొక లీడరు, ఆ లీడర్ల పైన ఇంకొక లీడరు, అంటే ఒక సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? ఐప్యాక్ ద్వారా, ఐప్యాక్ అనేది ఒక రకంగా రాజకీయాల్లో ఎన్నికల ఎత్తుగడకి ఉపయోగపడాల్సిన ఐప్యాక్ ని అంతటితోటి దాని పని అయిపోయిందని పక్కకు పెట్టాల్సింది పోయి ఐప్యాక్ ని ఏం చేశారు? పరిపాలనలో భాగస్వామ్యం చేశారు. అసలు ఉండాల్సింది ఎవరిక్కడ? పంచాయతీల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కలెక్టరు, వీళ్ళందరూ కలిసి పరిపాలన చేయాల్సింది పోయి అసలు కలెక్టర్ కూడా సంబంధం లేకోకుండా ఈ ఏదో బిఎల్ఓ సిస్టమ్ ఏదో పెట్టారంట. ఆ లీడర్లు అంటే కింద నుంచి పై స్థాయి వరకు నీకు మాత్రమే, అంటే జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సమాచారం ఇచ్చే ఒక వ్యవస్థను తయారు చేశారు. అంటే దీని అర్థం ఏంటంటే ఈ మోడల్ ఎంత దారుణమైన మోడల్ అంటే అసలు ఇంక స్థానిక సంస్థలు ఎందుకు అవసరం లేదు కదా. అసలు ఈ స్థానిక సంస్థలు స్వపరిపాలన అనే విషయంలో చాలా మంది త్యాగాలు చేశారు, చాలా మంది కొట్లాడారు గత 70 ఏళ్ళగా. కొట్లాడి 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 సంస్కరణలు తీసుకుని వచ్చి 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 అసలు గాంధీజీ ఏమనేవాళ్ళు అంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అనేవాళ్ళు ఆయన. అలాంటిది వీళ్ళు అసలు అవన్నీ మనకెందుకు, అంత పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన మాటలు తో మనకు సంబంధం ఏముంది? మనం ఒక సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేసి సమాంతర వ్యవస్థ ద్వారా సమాంతర ప్రభుత్వాన్ని నడిపించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అందుకే సర్పంచులందరూ గగ్గోలు పెట్టారు. అసలు వాళ్ళు మేము ఎందుకు సర్పంచులు అయ్యాము, అసలు ఏంటి గోల ఏంటి, ఈ గందరగోళం ఏంటి, అసలు ఈ కాంట్రాక్ట్లు ఇవ్వడం ఏంటి, ఆ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోవడం ఏంటి, వాళ్ళు వచ్చి వీళ్ళ గొంతు మీద కూర్చోవడం ఏంటి. చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళ సొంత ఆస్తులు అమ్మి పరువు కోసం రాజకీయాల్లో 4 రోజులు నిలబడాలి అంటే ఆల్రెడీ వీళ్ళు అలవాటు పడ్డారు తెల్ల చొక్కాలు వేసుకుని రాజకీయం చేయటానికి, కాస్త పెత్తందారి స్వభావం చూపించడానికి. అట్లాంటిది మనం కాంట్రాక్టర్ల దగ్గర కావచ్చు, లేదంటే ఏదైనా ఒక భరోసా పనులు చేయించడానికి కావచ్చు, ఏదైనా కానీ మనం రాజకీయాల్లో నిలబడాలి అంటే మన ఆస్తులు అమ్ముకునైనా రాజకీయాల్లో నిలబడాలి. నిధులేమో పంచాయతీలకు వచ్చే నిధులేమో వేరే దానికి దారి మళ్ళించటం. కేవలం అండి సచివాలయ వ్యవస్థ అని సచివాలయాలకి రంగులు వేసుకుంటానికి తప్పితే ఆయనకి గోడలు దొరక్క పార్టీ రంగులు వేసుకోవటానికి మాత్రమే సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడండి. అంతకంటే ఏమీ లేదు. స్కూల్ బిల్డింగులకి రంగులు వేసుకొని, వాటర్ ట్యాంకులకి రంగు వేసుకుని, సచివాలయ భవనాలకి రంగు వేసుకుని, ఇంకొన్నాళ్ళు పోతే అసలు తాడేపల్లి ఈసారి గెలిస్తే కనుక అసెంబ్లీకి కూడా రంగులు వేసేసేవాళ్ళు. అంటే వీళ్ళది ఎంత దూరం వెళ్ళింది అంటే సుప్రీంకోర్టు కలగ చేసుకొని చెయ్యి చేసుకొని నోరు చేసుకుంటే తప్పితే మీరు 24 గంటలు రంగులు మార్చండి అంటే మార్చారో లేదో తెలియదు. ఆ మార్చడానికి అయ్యే ఖర్చు ఎవరు పెట్టుకోవాలి? ప్రభుత్వం ఎందుకు పెట్టుకోవాలి? నువ్వు వేసింది జాతీయ జెండా వేయలా. జాతీయ జెండా వేస్తే అసలు ఎవరు అడిగేవాళ్ళు కాదు. నువ్వు వేసుకుంది నీ పార్టీ రంగు కాబట్టి నీ పార్టీ ఖజానాలో నుంచి రంగులన్నీ మార్చాలి లెక్క అయితే. అప్పట్లో మోడీ గారు మీరు చాలా స్నేహంగా ఉండి ఎలక్ట్రల్ బాండ్స్ బాగానే అమ్ముకున్నారు కదా. ఒక ప్రాంతీయ పార్టీగా దేశం మొత్తం మీద అతి సంపన్నమైన పార్టీ వైసీపీ పార్టీయే. మరి అన్ని డబ్బులు ఉన్నప్పుడు ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చు కదా. ఎట్లాంటి వాటికి సుప్రీంకోర్టు చెప్పినప్పుడు మనం ఎందుకు చేస్తాం అట్లా? చట్టాన్ని ఉల్లంఘించటమే మన పని. ఈ విధంగా సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేసుకోవటం కోసం, ప్రతిదీ తన కనుసన్నల్లో ఉండటం కోసం మాత్రమే ఈ వ్యవస్థను తీసుకొచ్చాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి ప్రజలకి పరిపాలన ఇవ్వటం కోసం కాదు. మంచి పరిపాలన ఇవ్వటం కోసము, అలాగే వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు ఇవ్వటం కోసం ఏ రోజు అతను ప్రయత్నించలేదు. గూఢచారి వ్యవస్థ అంటే వాలంటీర్ వ్యవస్థ పేరుతోటి ఒక గూఢచారి వ్యవస్థగా ప్రభుత్వం పనిచేసింది తప్పితే వేరేగా లేదు. ఏది ఏమైనప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఒక రకంగా పంచాయతీరాజ్ వ్యవస్థకి, పంచాయతీలకి ఊపిరి వచ్చిందని చెప్పుకోవచ్చు ప్రభుత్వం మారిన తర్వాత. ఏది ఏమైనా స్థానిక స్వపరిపాలన అనేది చాలా చాలా అవసరమైన విషయం. ఎప్పుడు కూడా పరిపాలన అనేది కింద నుంచి పైకి, పైనుంచి కిందకి జరగాలి తప్పితే కేవలం పైనుంచి మాత్రమే కిందకే పరిపాలన జరుగుతుంది అనుకుంటే అది ఎప్పుడైనా కుప్పకూలిపోవచ్చు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ఆయన పార్టీ తరఫున గెలిచిన, ఆయన పార్టీ అని చెప్పుకున్న సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్లే ఎదురు తిరిగి తెలుగుదేశం గెలవడానికి వాళ్లే కారణమయ్యారని చెప్పుకుంటే కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. అంటే మీరు తీసుకున్న గోతిలో మీరే పడ్డారు, మీరు కూర్చున్న కొమ్మని మీరే నరుక్కున్నారు అత్యాశతోటి. ఇప్పుడు మనకు చిన్నప్పుడు విన్నాం కదండి, బంగారు బాతు రోజు గుడ్లు పెడుతుందిరా అంటే వినకుండా కోడిని కోసుకున్నారు చూసారా అత్యాశతోటి. ఆ విధంగా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఏది ఏమైనా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకుందని చెప్పండి.
ధన్యవాదాలు మేడం. చెప్పుతో కొట్టుకునే పరిస్థితి నుంచి, వాళ్ళ వాళ్ళ చెప్పులతో వాళ్ళే కొట్టుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు కనీసం మేము సర్పంచులమని గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చారు 2 నెలల్లోనే.
ధన్యవాదాలు.
భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి కొద్దిగా సమయమే ఉన్నట్టుంది, మేబీ 1 ఇయర్ ఉన్నట్టుంది వాళ్ళకి. ఈ 1 ఇయర్లో కనీసం వాళ్ళు అనుకున్న పనులైనా, చిన్న చిన్న పనులైనా వాళ్ళ గ్రామాలకు చేసి పదవి నుంచి దిగాలని ఆశిద్దామని. ధన్యవాదాలు మేడం.